హాయ్ అండి, వంకాయ ఆవకాయ పచ్చడి పడుతున్నాను. అదిగోండి, చాలా బాగా కుదిరిందండి, చాలా బాగుందండి. దీని తయారీ విధానం కూడా చెప్తాను చూడండి. అదిగోండి, వంకాయల్ని ముదిరిపోయిన వంకాయలు తీసుకోవాలండి. అవి శుభ్రంగా కడిగేసి ఎండబెట్టానండి. ఆరిన తర్వాత వాటిని తుడిచేసి అదిగోండి ముక్కలు కోస్తున్నానండి. అలా గింజలు పట్టి ఉండాలండి వంకాయ పచ్చడికి, అలా ముదిరిపోయి గింజలు పట్టి ఉండాలండి. అది చాలా బాగుంటుందండి పచ్చడి కూడా. అదిగోండి అలా ముక్కలు కోసేసానండి. ముక్కలు కోసేసిన తర్వాత అవి ముప్పావు కేజీ వంకాయలండి. ముప్పావు కేజీ వంకాయలకి ఒక నూట యాభై గ్రాములు సాల్ట్ పడుతుందండి. ఒక స్పూన్ పసుపు అండి. ఒక నూట యాభై గ్రాములు ఒక నూనె పోసానండి. నూనె పోయటం వలన శనగ నూనె పోసానండి. ఆ నూనె పోసి ఆ సాల్టు అది అంతా కలపటం వల్ల వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయండి. కంపల్సరీగా వంకాయ పచ్చడి చేసేటప్పుడు కొంచెం నూనె పోసుకోవాలండి. అదిగోండి నూనె పోసి అవన్నీ కలిపిన తర్వాత చింతపండు గుజ్జుని మన దాని ఒక నూట యాభై గ్రాములు పడుతుందండి చింతపండుని. అదిగోండి మధ్యలో పెట్టేసి ఆ వంకాయలు చుట్టూరు వంకాయల్ని పైన పెట్టి పెట్టాను చూడండి అండి. అలా ఒక రోజంతా ఊరిపోయేటట్టు ఉంచాలండి. అదిగోండి తీసేసిన తర్వాత ఆ వంగ వంకాయ ముక్కల్ని శుభ్రంగా పిండేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. దాంట్లో ఉన్న చింతపండు గుజ్జుని అదిగోండి మిక్సీ జార్లో వేస్తున్నానండి. ఆ మిక్సీ జార్లో ఆ చింతపండు గుజ్జు దాంట్లో ఉన్న కొంచెం అదిగోండి పులుసులాగా కూడా వచ్చింది. ఆ ఉప్పు అన్నీ వేసాం కాబట్టి అది కూడా దాంట్లో వేసేయాలండి, అది పారిపోయకూడదండి. దాంట్లో వేసేసిన తర్వాత దాంట్లోనే ఒక రెండు వందల గ్రాములు కారం అండి. ముప్పావు కేజీ వంకాయలకి రెండు వందల గ్రాములు కారం వేస్తున్నానండి. అదిగోండి దీంట్లో ఎక్కువ ఆవపిండి పడద పడదండి. ఆవపిండి తక్కువ వేసుకోవాలండి, కొంతమంది వేసుకోరండి. నేను ఒక స్పూన్ వేసానండి. మెంతిపిండి మాత్రం దీంట్లో ఎక్కువే పడుతుందండి, రెండు స్పూన్ల పైన వేసానండి మెంతిపిండి. అదిగోండి మెంతిపిండి, ఆవపిండి, కారము అన్నీ వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వంకాయ ముక్కలను పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ వంకాయ ముక్కల్లో అది వేసి వాటిని మొత్తాన్ని అదిగోండి వంకాయ ముక్కలు ఆ పేస్టు మొత్తం అలా తీసుకుని వేసుకున్న తర్వాత అదిగోండి ఆ ముక్కల్లో ఆ పేస్ట్ కూడా వేసేసి శుభ్రంగా కలుపుకోవాలండి. ఇవి మొత్తం కలుపుకోవాలండి, అలా బాగా కలపాలండి. చేతికి కారం అంటుకుంటుందిలే అమ్మ ఎందుకులే అని అనుకోకూడదండి. అలా శుభ్రంగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపుకి నూనె రెడీ చేస్తున్నానండి. బాండిలో నూనె పోసానండి, శనగ నూనె వాడుతున్నానండి నేను. అదిగోండి ఎల్లుల్లిపాయలు ఒక పదిహేను డబ్బుల వరకు వేసానండి. వేసిన తర్వాత అవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, వీటిలో ఎక్కువ తాలింపులు వేయక్కర్లేదండి, ఆవాలు వేస్తే చాలండి. అదిగోండి జీలకర్ర బాగా ఏగనివ్వాలండి. ఏగు ఏగిన తర్వాత ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి, చాలా బాగుంటుందండి ఇంగువ వేయటం వల్ల. అదిగోండి కరివేపాకు కూడా వేసానండి. బాగా కలుపుకోవాలండి. కొన్ని కలిపేసిన తర్వాత అదిగోండి క మనం ఇందాక కలుపుకున్న దాంట్లో ఈ మే ఈ తాలింపుని వేసేయాలండి. అంతేనండి, చాలా తేలిగ్గా చేసేస్తానండి ఏదైనా. చూడండి చాలా బాగుంది. అంతేనండి, రెడీ. మొత్తాన్ని కలుపుకోవాలండి. అలా మొత్తం కలుపుకున్న తర్వాత నూనె సరిపోయిందో లేదో చూసుకోవాలండి. కొంచెం నూనె తగ్గిందండి, అందుకే మళ్ళీ నూనె కాసి మళ్ళీ పోస్తున్నానండి. అంతేనండి, రెడీ అండి వంకాయ పచ్చడి. చాలా బాగుంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో లేకపోయినా రెండు నెలల వరకు బయట ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల వరకు పచ్చడి పాడవదండి. అదిగోండి ఒక బాటిల్లో తీసేస్తున్నానండి.
నరసింహరాజు నరసింహరాజు హ్యాండ్ ఓవర్లోనే ఉండే ఆ రోజుల్లో. ఆయనే అన్ని చూసుకునేవారు.
అంతేనండి, వంకాయ పచ్చడి రెడీ అండి. చాలా బాగుంది, చాలా టేస్ట్గా కూడా ఉందండి.
బావాజీ కూడా ఆయనకే బాగా తెలుసు.
ఒకసారి ట్రై చేయండి.
బిజినెస్లో కూడా ఒక.